అమరావతిలో ఇచ్చినట్లుంది నిన్న రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అమరావతిలో చంద్రబాబు తయారు చంద్రబాబు అడ్డుకున్న తెలంగాణ ప్రాజెక్టుల గురించి నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఎందుకు చూపించలేదు మీరు బలక చేయలకు అడ్డుకున్నది నిజమైతే మీరు కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖలు చూపించాలి గాని గతంలో కేసీఆర్ చేసిన లేఖలు చూపించడం ఏంటి రేవంత్ రెడ్డికి బలకచాల కట్టే చంద్రబాబు బంగారు బాబు లెక్క కనిపిస్తుండవు అడ్డుకున్న బిఆర్ఎస్ సచ్చిన బాబు లెక్క అనిపిస్తుంది బిఆర్ఎస్ ను సచ్చిన పామైతే కలలో కూడా ఎందుకు బీఆర్ఎస్ కేసీఆర్ జపం చేస్తున్నావు రేవంత్ రెడ్డి అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు సో నిన్నటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అది హైదరాబాద్ హైదరాబాద్లో ఇచ్చినట్లేదు అమరావతిలో ఇచ్చినట్టుంది ఆ పిపిటి చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్ళగిటి నాకు పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది ఇలా బనక చెర్లను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు జలవనరుల శాఖకు రాసిన లేఖలు బనక చెర్లను ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి ఆ చూపించిందా మీరు దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు చంద్రబాబు గారు బనకచెర్ల మీద కేంద్రానికి రాసిన లేఖలు కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కడ నువ్వు చూపలేదు దానికి స్థానం దొరకలేదు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని దిండి ఎత్తిపోతల పథకాన్ని తొమ్మిల్ల లిఫ్టును భక్తరామదాస్ లిఫ్టును ఎన్నో తెలంగాణ ప్రాజెక్టులను నేను అడ్డుకున్నాడు దానికి ఎందుకు నీ పీపీటీలో చూపించలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన తెలంగాణ ప్రయోజనాన్ని ఎలా దెబ్బగొట్టిందో ఒక్క ముక్కనన్న చూపించిన వా నన్ను అంటే బనకచెర్ల కట్టే బాబేమో రేవంత్ రెడ్డికి బంగారమో లెక్క కనబడుతుండ్రు బనకచెర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది మరి సచిన పామే అయితే ఎందుకు కళలు కూడా బీఆర్ఎస్ పార్టీని అలవరిస్తున్నావు అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎందుడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు అసలు